జై శ్రీరామ్. ఏ ఉంగరానికైనా సరే మనం ధరించాలనుకున్నప్పుడు ఆ ఉంగరానికి సంబంధించిన రత్నం ఏదో మనం ఫస్ట్ తెలుసుకోవాలి. మీరు ఏం చేస్తారు అంటే ఈ ఉంగరాన్ని మీరు ధరించేటప్పుడు మీరు అవతల వాళ్ళ దగ్గర కొనుక్కునే, అంటే రెడీమేడ్గా కొనుక్కునేటట్టయితే నక్షత్ర బలాన్ని చూసుకుని క్షేమతారలో ఉండేటట్టు, లాభతారలో ఉండేటట్టు, అంటే సంపత్తారలో ఉండేటట్టు, లేదంటే మిత్రతారలో ఉండేటట్టు ఖచ్చితంగా కూడా చూసుకుని మీరు జన్మతారలో ఉండేటట్టు చూసుకుని, అంటే చెడు కాకుండా తారాబలం బాగుండాలి, తారాబలం బాగుండే విధంగా చూసుకుని ఉంగరం కొనుక్కోవడం, తారాబలాన్ని బట్టే చేతికి ధరించడం. ఇవి మీకు అక్కడ తెలియకపోతే మీరు అక్కడ దగ్గరలో ఉన్న మీరు ఎవరైనా నాలాంటి వాళ్ళని కానీ, లేకపోతే చక్కగా గుళ్ళో బ్రాహ్మణులు కానీ వేదమూర్తులు కానీ కనుక్కుని మీరు ఇలాంటి ఉంగరాలు ధరించడం వల్ల మీరు సత్ఫలితాలు పొందుతారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి చోట కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లేచిన కానించి ఏ ఉంగరం పెట్టుకోవాలి గురువుగారు, నా పేరు బలాన్ని బట్టి నా నక్షత్రాన్ని బట్టి ఏం పెట్టుకోవాలని అంటారు. అందువల్ల ఏంటంటే తప్పనిసరిగా కూడా ఉంగరం ధరించాలి అంటే ఈ నియమాలను కనుక పాటించినట్టయితేనే మీకు ఆ ఉంగర సత్ఫలితాలు అనేవి మీకు దొరుకుతుంది. ఇంకా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు వజ్రాన్ని ఒక క్యారెట్ కుడిచేయి చూపుడు వేలు కనుక ధరించినట్టయితే మంచి ఫలితాన్ని పొందుతారు. వీళ్ళు ఎక్కువగా కూడా వివాహ సమయంలో కనుక వివాహం అవ్వకపోయినా, శుక్రుడు మంచి స్థానంలో లేకపోయినా ఇట్లాంటివి పాటించడం అనేది మంచిది. అట్టా కాకుండా చదువుకునే పిల్లలకి మాత్రం ఈ వజ్రాన్ని కనుక మనం పెట్టినట్టయితే వాళ్ళు కొన్ని చాలా కూడా విలాస జీవితానికి అలవాటు పడ్డట్టు కూడా నా రీసెర్చ్లో కొంత తెలిసింది. కాబట్టి ఈ వజ్రాన్ని పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్త వహించడం అనేది చాలా మంచిదని నా అభిప్రాయం.